అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటి వరకు ఎవరెవరి రైతుల అకౌంట్లో అయితే రైతు భరోసా డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. కొంత సమాచారం కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసిన రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో. సో మిగిలినటువంటి రైతు భరోసా ఎప్పుడు ఇవ్వబోతా ఉన్నారు, ఏ టైంకి ఇవ్వబోతా ఉన్నారు, ఏ డేట్కి ఇవ్వబోతా ఉన్నారు, ఎందుకు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు ఆపినారు, అసలు రైతు భరోసా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో ఉందా, అయిపోయిందా? దాదాపు 400 ఎకరాల భూమిలో కోకాపేటకు సంబంధించినటువంటి ల్యాండ్ ఐసిఐసిఐ బ్యాంక్లో కుదువబెట్టి రైతు భరోసా రైతులకు ఇద్దామని చెప్పి దాదాపు 10,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం. మరి 10,000 కోట్ల రూపాయలలో దాదాపు రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఇప్పటి వరకు 4,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టినారు. ఇంకా సుమారు 6,000 నుండి 7,000 కోట్ల రూపాయల డబ్బులు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు ఉండాలి. అసలు ఉన్నాయా, అయిపోయినాయా? అసలు ఈ 10,000 కోట్ల రూపాయలలో 4,000 కోట్ల రూపాయలు పక్కన పెడితే 6,000 కోట్లు ఏం చేసిరు? ఈ 6,000 కోట్ల రూపాయలు ఎటు పోయినాయి? ఈ 6,000 కోట్ల రూపాయల ముచ్చట రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీస్తలేదు? ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్ డీటెయిల్స్ మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. లాస్ట్ వరకు ఎక్కడ కూడా మిస్ కాకుండా వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే దాదాపు 7 రోజులు అవుతా ఉంది నేను వీడియోలు చేయక. నాకు ఆరోగ్యం బాగాలేదు, థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, మాట్లాడితే ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి నేను మాట్లాడలేకపోతా ఉన్నా. సో హాస్పిటల్ కూడా దాదాపు 7 రోజుల పాటు హాస్పిటల్లో ఉన్న అనేకమైనటువంటి అనారోగ్య సమస్యల వల్ల నేను వీడియోలు చేయలేకపోయినా, కానీ మీకోసం నా గొంతు పెయిన్ అయినా సరే నేను మీకోసం వీడియోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో నిన్న నైట్ నుండి ఇదే నా పరిస్థితి. ఒకటి విక్స్, తర్వాత ఈ జెండు బాబు, ఇది రాసుకుంటూ రాసుకుంటూ పొద్దున రైతన్నలకు మనం సమాచారం ఇవ్వాలి, రైతన్నలకు వాస్తవాలు చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి అవి కూడా నేను నైట్ నుండి ప్రయత్నిస్తా ఉన్నా. ఇక మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం వెనకడుగు వేసింది, సిగ్గు శరమన్ని గాలికిడిచి పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు మరి ఆయన ముఖ్యమంత్రా లేకపోతే ఒక చిన్న కార్పొరేటరా లేకపోతే ఒక వార్డ్ మెంబర్ అనుకుంటుండో అర్థం కానటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటకు ఆయనకే నమ్మకం లేకుండా పోయింది. ఆయన ఏం చెప్పిండయ్యా, జనవరి 26వ తారీఖు ఆదివారం, సో ఈరోజు మళ్ళీ ఏది జనవరి 26 జెండా ఆవిష్కరణ రోజు కాబట్టి హాలిడే కాబట్టి రైతుల అకౌంట్లో రైతు బంధు వేయలేకపోతా ఉన్నాం, కానీ రాత్రి 12 గంటల తర్వాత రైతుల అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పిండు. కేవలం 577 గ్రామాలకు మాత్రమే రైతు భరోసా డబ్బులు వేసినారు. ఇక తర్వాత ఏం చేసిండు, ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అని చెప్పి ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు కేవలం 60% మాత్రమే రైతుల అకౌంట్లు వేసిండు. ఇంకా 40% మంది రైతులకు ఎకరంలోపు ఉన్నటువంటి వాళ్ళకి రైతు భరోసా డబ్బులు పూర్తి స్థాయిలో పడలే. పడకపోవడానికి నానా రకాల రీజన్స్ ఉన్నాయని చెప్పి మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అది కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అందరి అకౌంట్లో వేసేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. సో అందరికీ వేసినామని చెప్తున్నారు, కానీ కేవలం 70% మాత్రమే 2 ఎకరాలకు అయింది. ఇంకా 30% కావాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా కాలే. ఇక 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేసినాం, భూకంపం బద్దలు కొట్టేసినామని చెప్పి సిగ్గు శరం మొత్తం గాలి కిడిచిపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు చెప్తా ఉంటే ఏకేఆర్ఏ ఏకేఆర్ఏ అన్నట్టున్నది అలా కథ. ఒక్కరికి సక్కా రైతు భరోసా ఇయ్యలే, ఇంకా బుద్ధి లేకుండా మొత్తం అందరికీ కంప్లీట్ చేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. మన బుద్ధి ఉండాలి కదా, రియాలిటీ తెలుసుకోవాలి కదా. ఒకసారి మైక్ పట్టుకుని ఊళ్ళే పోతే తెలుస్తుంది బాధ, ఊళ్ళే పోతే మైక్ పట్టుకుని తెలుస్తుంది ఆ బాధ ఏంది, ఆ కథ ఏంది అనేది. చాలా మంది రైతులు నాకు వందల ఫోన్లు, వందల మెసేజ్, వేల మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. అన్న మాకు రైతు భరోసా రాలేదు, 7 రోజుల నుండి మీరు వీడియోలు ఎందుకు చేస్తలేరు, మాకు ఎందుకు సమాచారం ఇస్తలేరు అని చెప్పి చాలా మంది రైతులు ఫోన్ చేస్తూ ఉంటే నాకు ఇన్ఫెక్షన్ అయింది, థ్రోట్ ఇన్ఫెక్షన్ ఇబ్బంది అయిందని చెప్పి వాళ్ళందరికీ సమాధానం చెప్తూ ఉన్నా. ఇక రైతు భరోసా రామ్ రామ్ అన్నట్టే కొడుతున్నది, రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఈయనట్టే కొడుతున్నది. వీళ్ళు ఏం చేసారు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసా? కోకాపేటకు సంబంధించినటువంటి భూములు, ఖరీదైనటువంటి భూములు 400 ఎకరాలకు సంబంధించినటువంటి కోకాపేట భూములు ఐసిఐసిఐ అనేటటువంటి ఒక బ్యాంకులో కుదోబెట్టింది. బ్యాంకులో ఈ భూములు కుదోబెట్టింది. కుదోబెట్టి ఇక మాకు ఒక 10,000 కోట్ల రూపాయలు ఇవ్వమని చెప్పి లీజుకి ఇచ్చారు. కుదోబెట్టుడు మీన్స్ ఇక ఏమంటారు, అప్పు కింద మీరు తీసుకోరు ఇవి, ఇక మీ దగ్గర ఆధారాలు పెడతా ఉన్నా. ఇప్పుడు మనం పట్టా పాస్ పుస్తకం బ్యాంకులో పెట్టి, మన ల్యాండ్ క్రాప్ తీసుకుంటాం కదా, లోన్ తీసుకుంటాం కదా, రుణం తీసుకుంటాం కదా, 1,00,000 రూపాయలు 2 లక్షల రుణం తీసుకుంటాం కదా. సేమ్ ఈయన 400 ఎకరాలు ఐసిఐసిఐ బ్యాంకులో తాకట్టు పెట్టి 10,000 కోట్ల రూపాయల పైసలు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు 10,000 కోట్ల రూపాయల పైసలు ఈ సారు అంటే, రైతు బంధు రైతులకు ఇవ్వడానికి 10,000 కోట్ల రూపాయల పైసలు తీసుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నాడు? మరి డబ్బులు ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది అంటే, కేవలం దీంట్లో ఆయన ఖర్చు పెట్టింది ఎంత, 4,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా ఖర్చు పెట్టిండు. సుమారు ఇంకా 6,000 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఖర్చు పెడతలేడు. ఎవడబ్బ సొమ్ము, ఏడికి పోయినాయి పైసలు, ఏడ దాచిపెట్టిరు, ఎటు పోయినాయి అనేది తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉంటది. ఇది చెప్పండి అని అడుగుతున్నా. దాదాపు ఇప్పటిదాకా వీళ్ళు ఎంతమందికి రైతు భరోసా ఇచ్చినారయ్యా అంటే, ఇగో 58.13 లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిర్రు. 58.13 లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా. మన తెలంగాణ రాష్ట్రంలో 1,51,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాలి. కేవలం వీళ్ళు ఇచ్చింది 58,13,000 ఎకరాలకు మాత్రమే ఇచ్చిర్రు. అంటే దాదాపు రైతు భరోసా వీళ్ళు కేవలం ఒక 30 నుండి 40% మాత్రమే కంప్లీట్ చేసిర్రు. దాదాపు ఇంకా 70% ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఇప్పటిదాకా ఇయ్యలే.
ఎందుకు ఇస్తలేరయ్యా అంటే దానికి అనేకమైనటువంటి సమాధానాలు చెప్తున్నారు. ఒక భయంకరమైనటువంటి కుట్రతో రేవంత్ రెడ్డి రైతు భరోసా ఇస్తలేడు. అది నేను లాస్ట్కు మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎన్ని ఎకరాలకు కేవలం ఆయన చేసింది 58.13 లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. మన దగ్గర 1,51,00,000 ఎకరాలకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది, వాళ్లకు రాలేదు. కేవలం వీళ్ళు 30% మాత్రమే రైతు భరోసా కంప్లీట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా దాదాపు 70% రైతు భరోసా కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నది. ఆయన ఇంకా చేస్తలేడు. అది పక్కన పెడితే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? కేవలం 4,012 కోట్ల రూపాయల డబ్బులు మాత్రమే ఇప్పటిదాకా వీరు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఖర్చు పెట్టినారు. సుమారు ఇంకా 6,000 కోట్ల రూపాయల డబ్బులు ఇంకా ఖర్చు పెట్టాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది, చేయలేదు. దగ్గర దగ్గర 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలండి. 80 లక్షల మంది రైతులకు రావాలి. 80 లక్షలు, మళ్ళీ చెప్తున్నా. ఈ 80 లక్షల మందిలో వీళ్ళు ఎంతమందికి ఇచ్చారు తెలుసా? 44,82,265 మంది రైతులకు మాత్రమే ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా ఇచ్చిర్రు. అంటే సుమారు ఇంకా లెక్కేస్తే ఎంత కాదన్నా కూడా 44 లక్షలు అంటే దగ్గర దగ్గర 36 లక్షల మంది రైతులకు ఇంకా రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటిదాకా రాలే. ఎందుకు ఇస్తలేరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. మార్చి 31వ తారీఖు లోపు నువ్వు రైతు భరోసా కంప్లీట్ చేసేటటువంటి పెద్ద మనిషి అయితే ఈరోజు మార్చి 7వ తారీఖు, మార్చి 1వ తారీఖే నువ్వు రైతు భరోసా షురూ చేయాలి. షురూ చేసి 3 ఎకరాలకు ఒకసారి ఇవ్వాలి, 4 ఎకరాలకు, 5 ఎకరాలకు, 6 ఎకరాలకు, 7 ఎకరాలకు, 8కి 1, 9కి 1, 10కి 1, ఇట్లా నువ్వు దాదాపు ఈ 2 వారాలలో 10 ఎకరాలకు రైతు భరోసాను కంప్లీట్ చేయాలి. అంటే ఈ రోజుకి మార్చి 7వ తారీఖు లోపు 6-7 ఎకరాలకు రైతు భరోసా కంప్లీట్ ఇచ్చేసేయాలి నువ్వు, విడతల వారికి ఇచ్చినా కూడా. కానీ ఎందుకు ఇవ్వలేకపోయినావు? మార్చి 7వ తారీఖు కదా, అంటే మర్చిపోయిరా, తిన్నది అరుగుతలేదా, లేకపోతే బుర్ర పనిచేస్తలేదా ప్రభుత్వానికి? ఎందుకు ఇస్తలేరు రైతు భరోసా? ఏడబోయినాయి రైతు భరోసా పైసలు? ఇప్పుడు అసలు రియాలిటీ ఏంటంటే వీళ్ళు 10,000 కోట్ల రూపాయలు ఐసిఐసిఐ బ్యాంకులకు వెళ్ళి పైసలు తీసుకొచ్చారు కదా, ఇది మన భూములు కుదోబెట్టి. ఈ 10,000 కోట్ల రూపాయలలో 4,000 ఖర్చు పెట్టి, 4,000 కోట్లు ఖర్చు పెట్టిరు, 6,000 కోట్ల రూపాయలు అట్లనే ఉన్నాయి అనుకుంటున్నాం కదా. ఈ పైసలు ఇప్పుడు లేవు, రైతు భరోసాకు పైసలు లేవు. 6,000 కోట్ల రూపాయలు మన సొమ్ము, మన భూములు కుదోబెట్టి, మన గవర్నమెంట్ సొమ్మును కుదోబెట్టి పైసలు తీసుకొచ్చి బ్యాంకులకు వెళ్ళి, ఆ బ్యాంకులకు వెళ్ళి తీసుకొచ్చినటువంటి అప్పు పైసలు లేవు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో తిరగని ఖర్చు అయినాయి, ఆ ఎస్ఎల్బీసీ టన్నెల్ కాడ ఖర్చు అయినాయి, లేకపోతే మంత్రులు హెలికాప్టర్లలో తిరగని ఖర్చు అయినాయి, రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్లకు ఖర్చు అయినాయి, పెండింగ్ బిల్లులు ఇచ్చేసినారు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేసినారు మన పైసలతోటి, మన రైతు భరోసా పైసలతోటి. ఇప్పుడు రైతు భరోసాకు పైసలు లేవు. అసలు ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఇది, మా దగ్గర పైసలు లేవు, మేము రైతు భరోసా ఇయ్యం.
ఎందుకు ఇయ్యరు? ఎవరు చెప్పిండు? మేము చెప్పినామా 15,000 రూపాయల చొప్పున ఎకరానికి రైతు భరోసా ఏమని మేము అడిగినామా? మేము చెప్పినామా? అసలు రైతు భరోసా డబ్బులు రైతులు అడిగిరా మాకు పైసలు కావాలని చెప్పి? సిగ్గు లేకుండా చెప్పింది మీరే కదా, మేము ఇస్తాం 15,000 రూపాయలు అని చెప్పి. ఎవడు అడిగింది మీ దగ్గర? మరి ఈరోజు ఎందుకు ఇస్తలేరు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటి చెప్పండి సమాధానం. ఈ 6,000 కోట్ల రూపాయల పైసలు ఇప్పుడు వీళ్ళ దగ్గర లేవు రైతు భరోసా చేద్దామంటే. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంది, అసలు రియాలిటీ ఏంది, అసలు కథ ఏందయ్యా అంటే వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు? ఇప్పుడు ఆ ఏదైతే 400 ఎకరాల కోకాపేటకు సంబంధించినటువంటి భూములు ఏదైతే ఐసిఐసిఐ బ్యాంకులో కుదవబెట్టిరో ఇప్పుడు ఈ భూములను అమ్ముదామనే ఆలోచనలో ఉన్నారు. సేల్ ఫర్ సేల్, ఈ భూములను మేము అమ్ముతాం, మీరు కొంటారా? ఇప్పుడు కొంటారా అంటే ఏంది? ఇప్పుడు ఎన్ని వేల కోట్లకు? 20,000 కోట్లకు ఈ భూములు అమ్ముతాడు. 20,000 కోట్లకు ఈ భూములు అమ్ముతారు. రాష్ట్ర ప్రభుత్వం ఐసిఐసిఐ బ్యాంకు 20,000 కోట్ల రూపాయలకు 400 ఎకరాల భూములు అమ్ముతారు. అమ్ముతే ఈ 20,000 కోట్ల రూపాయలలో ఫస్ట్ టైం వీళ్ళు 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నారు కదా, ఈ 10,000 కోట్ల రూపాయలు ఐసిఐసిఐ బ్యాంకు వరకు కడతారు. మీ పైసలు మీరు తీసుకోండి 10,000 కోట్ల రూపాయలు, మిగిలినటువంటి 10,000 కోట్ల రూపాయలు మాకు ఇవ్వండి. దీంట్లోకి వెళ్ళి 6,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకి ఇస్తాం, 4,000 కోట్ల రూపాయలు మేము వాడుకుంటాం. ఇది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కథ, వాళ్ళు చేయబోతున్నటువంటి కథ ఇదట. ఈ అంశాన్ని చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇంత భయంకరమైనటువంటి ప్రలోభాలకు గురైపోయినారు కాంగ్రెస్. రైతు భరోసా దిక్కు దికాణం లేకుండా పోయింది. పైసలు మొత్తం కొల్లగొట్టేసినారు, కరగనాకిచ్చేసినారు పైసలు అంతా. ఇంకా రైతు బంధు కంప్లీట్ చేస్తామని చెప్పి సిగ్గు లేకుండా ప్రభుత్వం చెప్తున్నదాన్ని. తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడరు, మంత్రులు మాట్లాడరు, ముఖ్యమంత్రి గారు మాట్లాడరు, ఎంపీలు మాట్లాడరు, ఎమ్మెల్యేలు మాట్లాడరు, ఎమ్మెల్సీలు మాట్లాడరు. మాట్లాడే ఎమ్మెల్సీ తీన్మార్ వలన తీసి పడేస్తారు. మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటే మాకు బెదిరింపు ఫోన్లు వస్తాయి. మాలాంటి వాళ్ళు రైతుల కోసం మాట్లాడుతూ ఉంటే, ప్రశ్నిస్తూ ఉంటే, రైతుల కోసం నిలబడతా ఉంటే మా మీద అక్రమ కేసులు, మా ఆఫీస్ కాడికి పోలీసులు వచ్చి నిలబడతారు. ఇంత అరాచకం ఉంటుందా? ఇంత దారుణమా? రైతుల కంటే ఇంపార్టెంట్ ఉందా ఇంకేమన్నా? రైతుల కంటే ఇంపార్టెంట్ ఉందా అంటున్నా. ఈ పైశాచిక ఆనందాన్ని బంద్ చేసుకోవాలా కాంగ్రెస్? బంద్ చేసుకుంటేనే నడుస్తుంది. నెక్స్ట్ ఏంది, ఇంకోటి ఏందట అంటే, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్ ముందు రైతు భరోసా ఇస్తే ఎట్లుంటుంది, సర్పంచ్ ఎలక్షన్స్ ముందు రైతు బంధు ఇస్తే ఎట్లుంటది అనే ఆలోచనలో ప్రభుత్వం ఉందట. ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన పొట్టు పొట్టు వ్యతిరేకత వచ్చింది. ప్రభుత్వానికి ఎవరు ఓట్లేసే పరిస్థితి లేదు. ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతిన్నది, ఖతమైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనము రైతు భరోసా పైసలు సర్పంచ్ ఎలక్షన్స్ టైంలో ఇచ్చినాం అనుకో, రైతులు మనకు సానుకూలంగా ఓట్లేస్తారు. అయ్యా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పైసలు ఇచ్చింది, ఇప్పుడు మనం కాంగ్రెస్కే ఓట్లేయాలని చెప్పి రైతులు అనుకుంటారు. మన మీద పాజిటివ్నెస్ వస్తుంది, పాజిటివ్గా రైతులు మనల్ని రిసీవ్ చేసుకుంటారు అనేటటువంటి ఆలోచనతోటి సర్పంచ్ ఎలక్షన్స్ ముందు, అంటే సర్పంచ్ ఎలక్షన్స్ ఒక 2 నెలలు ఉన్నాయి లేకపోతే ఒక నెల రోజులు ఉన్నాయి అనేటటువంటి ముందు రోజు ఈ రైతు భరోసా పైసలు సర్పంచ్ ఎలక్షన్స్ ముందు రైతుల అకౌంట్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రిలీజ్ చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం కొంత నిర్ణయం తీసుకోబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. రెండు అంశాలు, ఒకటేమో వీళ్ళ దగ్గర పైసలు లేవు, ఇప్పుడు ఉన్న భూములన్నీ కూడా మొత్తం బ్యాంకులకు అమ్మేసి ఓ 20,000 కోట్ల రూపాయలు తెచ్చుకుని దాంట్లోకి ఒక 6,000 కోట్లు రైతు భరోసాకు, ఓ 4,000 కోట్లు వాడుకొని, లేకపోతేనేమో సర్పంచ్ ఎలక్షన్స్ ముందు రైతు భరోసా ఇద్దామనే ఆలోచనలో ఉన్నారట. ఇంకోటి ఏమి వినబడుతున్నది, మార్చి 15వ తారీఖుకి 5 ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేస్తామని కూడా చెప్తున్నారట. ఇది ఒక చర్చ. అంటే ఒక క్లారిటీ లేదు ప్రభుత్వం దగ్గర, ఒక క్లారిటీ లేకుండా పోయింది. నో క్లారిటీ, 1% ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు, మంత్రుల దగ్గర క్లారిటీ లేదు, ఎమ్మెల్యేల దగ్గర క్లారిటీ లేదు. మరి ఏడున్నదయా క్లారిటీ? మరి గడివీక నీకు ప్రభుత్వం ఎందుకు? మరి ప్రభుత్వం ఉండిదండే కదా. ఏం క్లారిటీ లేకపోతే దేనికి ఇంకా? ఒక్కడు మాట్లాడకపోతే ఎందుకు ఇంకా? ఒక్కడు రెస్పాన్స్ కాకపోతే ఎందుకు ఇంకా? నేను చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో డిస్కస్ చేసిన, అలా ఏంది రైతు భరోసా కథ, సరే ఇయ్యబోతున్నారా ఇస్తలేరా, పరిస్థితి ఏంది, రైతులు వెయిట్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, మాకు మెసేజ్లు పెడతా ఉన్నారు, ఏందన్న పరిస్థితి అంటే పైసలు లేవు, పైసలు లేవు. సరే బాబు, 10,000 కోట్ల రూపాయలు ఐసిఐసిఐ బ్యాంకులకి వెళ్ళి తెచ్చినారు కదా, 400 ఎకరాల కోకాపేట భూములు కుదువబెట్టి, మరి పైసలు ఏమనడమైంది మళ్ళా? కేవలం 10,000 కోట్ల రూపాయలలో 4,000 కోట్లు కూడా కాదనుకుంటా నాకు తెలిసి, ఎంత 3,487.2 కోట్ల ఖర్చు పెట్టింది. ఇంకా నేను 4,000 కోట్లు అంటున్నా, మిగిలిన 7,000 కోట్లు ఎటు పోయినాయి? 7,000 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా డబ్బులు ఎటు పోయినాయి? ఎందుకు మాట్లాడతలేరు? ఎటు పోయినాయి ఆ పైసలు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటుంది. అందుకే నేను రైతన్నలకు రిక్వెస్ట్ చేసి ఈ వీడియో అందరికి షేర్ చేయమని చెప్తున్నా. రైతు భరోసా ఇస్తారట, కానీ ఎలక్షన్ ముందు ఇస్తారట. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఇచ్చుడుతోటే మీరు అందరూ అబ్బా కాంగ్రెస్ మాకు రైతు భరోసా పైసలు ఇచ్చింది, టకా టకా ఓట్లేయాలని మీరు అనుకుంటారు కదా. అంటే మనల్ని ఎడ్డోళ్ళని అనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు, మనల్ని ఎడ్డోళ్ళు వీళ్ళు, రైతులు తెలివి కల్లోళ్ళు కాదు, తెలివి తక్కువళ్ళు, మనం పైసలు ఇచ్చుడుతోటే ఏ కాంగ్రెస్కి ఓట్లు గుద్దాలని వాళ్ళు అనుకుంటారు రైతులని. అట్లేమన్నా భావిస్తురా? పిచ్చోళ్ళ రైతులేమన్నా? రైతులకు తెలియదా ఏం చేయాలన్నా? రైతన్నలు కనుక తిరుగుబాటు స్టార్ట్ చేసిరనుకో ప్రభుత్వానికి చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ చెప్తున్నా, రైతన్నలు తిరుగుబాటు స్టార్ట్ చేస్తే ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి చాలా ఇబ్బంది అవుతుంది చెప్తున్నాం. కాబట్టి ఫస్ట్ రైతు భరోసా కంప్లీట్ చేయండి, రైతు భరోసా రుణమాఫీ కంప్లీట్ చేయండి ఫస్ట్, తర్వాత ఏమైనా చేసుకుంటే చేసుకోరు. కానీ దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలాగే అందరికి షేర్ చేయమని కూడా మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. అందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకటి పైసలు లేకిస్తలేరట, రెండోదేమో వీళ్ళు ఎలక్షన్ టైంలో ఇద్దామనే ఆలోచనలో ఉన్నారట. ఓట్ల కోసం నీచమైనటువంటి రాజకీయానికి దిగజారుతా ఉంది తెలంగాణ కాంగ్రెస్. చూద్దాం ఏం జరగబోతుంది.